ఈరోజు ఏంటి పొద్దున్నే దోశలు వేస్తున్నావా?
దోశలు వేస్తున్నా.
సరే, టిఫిన్గా దోశలు వేస్తున్నావు. ఈరోజు సండే అండి, ఇంటి దగ్గర ఉంటాం కదా. సరే, టిఫిన్గా దోశలు వేస్తున్నాము. ఇది వెరైటీ అట్ట దిబ్బరొట్టెలాగా వేసావు. దిబ్బరొట్టె
ఇది దెబ్బరొట్టె.
బాగుంది. శుభ్రం సర్దు ఏం నీట్గా. వాళ్ళు తీసుకొద్దాం ఇది సోఫా సెట్ కవర్స్ వాళ్ళు తీసుకుందాం వీలైతే.
తీసుకున్నా.
నిన్న స్మార్ట్ బజార్కి వెళ్ళామండి, అందులో అక్కడ లేవు. అడిగాం, అడిగితే ఇక్కడ ఉండవండి మా దగ్గర అన్నారు. సో డీమార్ట్ కానీ లేదా బిసెంట్ రోడ్లో కానీ తీసుకోవాలి. ఒకటి ఒకటో రెండో తీసుకుంటాం.
పొద్దున్నే అరుపులు బాగా వినపడతాయి. కూరగాయలు అమ్మేవాళ్ళు
అందరూ వస్తారు.
ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. పూల వాళ్ళు వస్తారు, కూరగాయల వాళ్ళు వస్తారు, ఆకుకూరలు అంటారు.
మార్చేసుకో.
మారుద్దాం. బెడ్షీట్ మారుస్తావా?
ఒక్కసారి
అలా అడ్డం వేసే దోమలు రాకుండా. కొంచెం సర్దు. ఓకే.
మళ్ళీ.
ఇవాళ రేపు స్మార్ట్ బజార్ వెళ్ళి ఇంకో రెండు బెడ్షీట్లు రెండో మూడు తీసుకుందాం. ప్లస్ సోఫా కవర్ డీమార్ట్లో తెచ్చుకుందాం. అదే అంతా బాగానే ఉందండి, రెండు వందల కంటే పర్లేదు. ఇదిగోండి ఆఫర్లో రెండు వందలు అండి. కాదు ఒక్కటి ఇచ్చారు పిల్లో క పైన కవరు, అది ప్రాబ్లం. రెండు ఇస్తే బాగుండేది.
వేసేస్తాను.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వేస్తున్నావు ఈరోజు.
ఈరోజు లిక్విడ్ అయిపోయింది, తీసుకురావాలి, సరిపేస్తాను.
సరే ఓకే. పంపు వదిలేవా? పంపు మర్చిపోయావు ఒకసారి నువ్వు, అందుకని గుర్తు చేస్తున్నావు.
సరే.
నిన్న సాయంత్రం ఆరేసుకున్నావా?
నిన్న సాయంత్రం బట్టలు ఆరేసి ఇప్పుడు తెచ్చావు.
ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఆరేయాలిగా ఉతికి.
ఇప్పుడు అందులో వస్తాయి వాషింగ్ మిషన్లో వాష్ అయ్యి వేసుకుంటే ఖాళీ అయిద్ది, ప్లేస్ ఖాళీ అవ్వాలి, అందుకే తీసావు.
అవును అవును.
మంచి తెలివికల్లా దానివే,
నేను
ఇంటెలిజెంట్వే. వీడిని అవుతున్నావు
మీరేం చేస్తారు?
భలేదాని. ఇంటి పని అందరూ చేయలేరు, కొంతమంది చేస్తారు. ఇదిగోండి ఈ విధంగా ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేస్తాం, ఎప్పుడెప్పుడు మడతేసి పంపించేస్తాం. ఏమన్నా ఇస్త్రీ చేయించుకోవాల్సినవి ఎప్పుడెప్పుడు ఇచ్చేస్తాం, పక్కనే ఉంటాడు, శుభ్రం చేసి తీసుకొచ్చి ఇచ్చేస్తాడు మాకు. ఏమన్నా ఇస్త్రీ చేయాల్సిన పెట్టేయి అడిగాడు పొద్దున నన్ను,
ఉన్నాయి ఇస్తాను.
ఏమంటే బట్టలే ఉన్నా అంటున్నాడు వెళ్తుంటే రోడ్డు మీద కనపడి.
ఉన్నాయి.
ఇస్తానులే వాళ్ళు ఇస్తానంటే మరి వాళ్ళు చేయనండి ఆదివారం కదా, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, నాకు రేపు చేస్తాను, సాయంత్రం ఇచ్చినా సరే పొద్దున్నే ఇచ్చేయండి అన్నాడు. సరే ఇస్తాలే అని చెప్పా.
అదే
తీయలే, తీసావా? రాత్రి తెచ్చాంగా. ఇందులో పెడతావా రైస్? ఓకే.
తోమేసి తోమ
నీటి తోము మళ్ళా. విజిలా
వెయిట్ దీని మీద పెట్టే.
పెట్టేసి.
ఇది సున్నం లాగా ఉంటుంది కొంచెం ఫస్ట్ సారి.
అదేలే, తయారు చేసినప్పుడు అవి కెమికల్స్ ఉంటాయి, మనం జాగ్రత్త శుభ్రం కడుక్కోవాలి, లేకపోతే అవి మన తింటే మనకి ఎఫెక్ట్. ఫస్ట్ వచ్చినప్పుడు ఏదైనా శుభ్రం కడగాలి. రైసా
రైస్ రెండు డబ్బాలు అయితే సరిపోతుంది.
అంటున్నావుగా రైస్ కుక్కర్, ఇదే కుక్కర్లో వండితే బాగుంటుంది భోజనం, అదే రైస్ బాగా వస్తుందని చెబుతున్నావుగా. అండి పోయిని కొంచెం ప్రెస్టేజ్ అండి, మంచి కంపెనీ కాబట్టి తీసుకున్నాం.
ఇదివరకు వాడిని అన్ని పోయినాయి.
కుక్కర్లో
ఇవేంటంటే కాళ్ళు అవి ఊడిపోవటం.
అవునవును, కుక్కర్లో చక్కగా మెత్తగా ఉడుకుద్ది, పొడి పొడిగా ఉంటుంది అన్నం, చాలా బాగుంటుంది.
చూసిపోయి అది మెత్తగా అయిపోతుంది మరి అన్నం.
చూసే బాస్, కుక్కర్కి కొంచెం ఎసరు తగ్గించే పోయాలి, సరిపోతుంది.
మామూలు వేరేగా వండింది అయితే ఆవిరి ఎలాబరేట్ అయిపోద్ది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేయాలి. ఇందులో అవసరం లేదు, కొంచెం తగ్గించేయాలి.
ఓ పది నిమిషాలు నాననిస్తాను, కొత్తది కదా కొంచెం పది నిమిషాలు నాననిస్తాను.
ఓకే, అక్కడ పెట్టి కొంచెం ఇటు తిరిగమ్మా. సరే, నేను వెళ్ళి మటన్ పాలు తీసుకొస్తాను. ఇంకేమైనా కావాలా? పెరుగుందా?
ఏం వద్దుగా, ఎద్దు పెరుగు పెరుగు కావాలి, పెరుగు పాలు.
పాలను మటన్ అంతే. పెరుగును పాలు మటను. ఇంకా మసాలాలకు సంబంధించి ఏమైనా తేవాలా? అయిపోయిందా?
ఎల్లుల్లిపాయలు తెచ్చుకోవా?
వెల్లుల్లిపాయలు లేవా? సరే తెస్తాలే. ఆ బట్టలు మరి అది కట్టేసే, కరెంటు స్విచ్ ఆపే, పైపు పైపు కట్టే కట్టేసావా?